ఈ పాప ప్రపంచంలో మనుషులుగా బ్రతుకుతున్న మనము ఎన్నోసార్లు దేవుని నామాన్ని దూషించి, దేవుని మనసును బాధపెట్టి, దేవుని కళ్ళల్లో కన్నీరు రప్పించే వారుగా నేడున్న సమాజం మారిపోతుంది. అయితే ఈరోజు ఈ సమాజాన్ని మనము గనుక చూస్తున్నట్లయితే, ప్రియమైన దేవుని వారలారా, ఎక్కడ చూసినా కూడా పాపం అనేది తాండవం చేస్తుంది, నాట్యమాడుతుంది. ఎంతో భక్తి గలవారు అని చెప్పుకుంటున్న వారే ఈరోజు పాపాన్ని చేయడానికి వేగిరపడుతూ ఉన్నారు, ఆలోచన చేస్తూ ఉన్నారు. దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడ చూసినా చర్చిలు ఉన్నాయి, ఎక్కడ చూసినా మరి మసీదులు కనబడుతూ ఉన్నాయి, ఎక్కడ చూసినా మరి గుడులు కనబడుతూ ఉన్నాయి. వీధి వీధిన గుడి కనబడుతుంది, వీధి వీధిన మందిరం కనబడుతుంది, వీధి వీధిన మసీదు కనబడుతుంది. కానీ భక్తులు సంఖ్య కనబడుతుంది, కానీ నిజంగా వారందరూ కూడా భక్తులేనా? నిజంగా వారు నిజమైన భక్తులైతే, నిజంగా దేవుని కొరకు బ్రతికేవారైతే, దేవుని కొరకు జీవించేవారైతే ఎందుకు ఈరోజు నేరాలు, ఘోరాలు, నరహత్యలు, వ్యభిచారములు ఎందుకు జరుగుతున్నాయి? ఎందుకు కోర్టుల్లో కేసులు ఎక్కువ సంఖ్య పెరిగిపోతూ ఉంది? ఎందుకు పోలీస్ స్టేషన్లో ఈ నరహత్యల కేసులు కానీ, ఈ అక్రమ కేసులు కానీ ఎందుకు పెరిగిపోతూ ఉన్నాయి? దేశమంతా కూడా ఎన్ని మందిరాలు ఉన్నప్పుడు, దేశమంతా కూడా ఎంతమంది భక్తులు ఉన్నప్పుడు ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి? కారణం ఏంటి అని మనం కనుక ఆలోచన చేస్తే, ప్రియమైన దేవుని వారలారా, భక్తులు ఉన్నారు కానీ అందులో నిజమైన భక్తులు లేరు. అందరూ దుష్టులుగా మారిపోతూ ఉన్నారు, దుష్ట సంబంధులుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. పైకి దైవ భక్తులుగా, లోపట సాతాను భక్తులుగా చలామణవుతున్న వారు చాలా మంది ఉన్నారు.